మిత్రులందరికీ స్వాగతం. SDP Study Circle స్వాగతం. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే Department of Empowerment for Person with Disabilities under Ministry of Social Justice and Empowerment, Government of India, Department of Empowerment of Person with Disabilities ఈ సంబంధించి మనకు ఇక్కడ ఒక యూజర్ మాన్యువల్ అనేటువంటిది ఉండడం జరిగింది. ఇది మనకు పిఎం దక్ష్ స్కీమ్ లో భాగంగా పిఎం దక్ష్ స్కీమ్ లో భాగంగా రోజ్గార్ సేతు అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి పీడబ్ల్యూడీస్ ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించేటటువంటి ఈ ప్రోగ్రాం అనేటువంటిది పిఎం దక్ష పోర్టల్ ద్వారా, రోజ్గార్ సేతు ద్వారా మన చుట్టుపక్కల ఉన్న దివ్యాంగులకు ఉద్యోగ అవకాశాలను సులభంగా యాక్సెస్ చేసుకునే విధంగా ఎక్కడ వీరికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయో, ఏమైనా అంటే ఎంఎన్సీస్ కానివ్వండి, ప్రైవేట్ సెక్టర్ కానీ కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, అంటే డి పీడబ్ల్యూస్కి ఎవరైతే ఉద్యోగాలు ఇవ్వదలుచుకున్నారో, అలాగే పీడబ్ల్యూసీ ఎక్కడైతే ఉద్యోగాలు ఉన్నాయో తెలుసుకోవాలో ఆల్ ఓవర్ త్రూ ఇండియా మనకి ఈ పిఎం దక్ష్ రోజ్గార్ సేతు ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది. దీనికి అఫీషియల్ లాగిన్ మనకు W W W dot P M Daksh dot D E P W D dot gov gov dot in G O V dot in ద్వారా మనం దీన్ని యాక్సెస్ చేసుకోవచ్చు. అందులో మనం పిఎం దక్ష పోర్టల్కి వెళ్ళ వెళ్ళడం ద్వారా మనకు రోజ్గార్ సేతు అనేటువంటిది ఒక టూల్ ఓపెన్ కావడం జరుగుతుంది. దాని గురించి ఒకసారి వివరించుకున్నట్లయితే మనకు ఈ యొక్క వెబ్ పేజ్ అనేటువంటిది ఇలా ఓపెన్ కావడం జరుగుతుంది. మనకు ఓపెన్ ఏం చేయగానే W W P M Daksh D E P W D gov dot in click చేయగానే మనకు ఆన్ రిజిస్టర్ బోర్డ్ అనేటువంటిది కనబడుతుంది. ఇక్కడ మనకు పైన లాగిన్, రైట్ కార్నర్ పైన లాగిన్ అండ్ రిజిస్టర్ అనేటువంటి రెండు అంశాలు మనకు కనబడుతున్నాయి. One step destination for person with disability. దీని మోటో ఏంటంటే a one step destination for person with disability, skill training organization and employers of P W Ds and from across India to be part of National Action Plan for Skill Development of Person with Disabilities implemented by the Department of Empowerment of Person with Disability గా మనం చూసుకున్నట్లయితే ఇందులో పీడబ్ల్యూస్ వారు రిజిస్ట్రేషన్ రిజిస్టర్ కావాల్సిన అవకాశం ఉంటుంది. ఇక్కడ రిజిస్టర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. మనకు ఇందులో DIVYANG JAN ROJGAR SETU, ఓకేనా? ఇక్కడ దివ్యాంగ్ కుశల్ వికాస్ కాదు, స్కిల్ డెవలప్మెంట్ పీడబ్ల్యూసీ ఇంకో వీడియోలో చూసుకుందాం. మనం ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఆఫ్ పీడబ్ల్యూసీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అక్కడ DIVYANG JAN ROJGAR SETU టూల్ని క్లిక్ చేసుకోవాలి.
ఎంప్లాయ్మెంట్ ఆఫ్ పీడబ్ల్యూడీస్కి క్లిక్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ మళ్ళా మళ్ళీ ఇంకొక బోర్డు అనేటువంటిది మనకు ఇది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఏంటిది ఈ DIVYANG JAN ROJGAR SETU ఏంటిది? It is a unique digital platform of the Department of Empowerment of Person with Disabilities, Ministry of Social Justice Empowerment, Government of India. The platform is aimed, దీని ఉద్దేశం a bridge between P W Ds and companies hiring P W Ds. The platform provides geo-tagged based information on employment, learning opportunities, sorry, earning opportunities available across India within private companies as well as details of P W D searching for employment. ఎవరైతే పీడబ్ల్యూడీస్ ఎంప్లాయ్మెంట్స్ కోసం సెర్చ్ చేస్తున్నారో వారికి ఇది సదా సదావకాశంగా భావించి రోజ్గార్ సేతును ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మనము రిజిస్టర్ కావాల్సి ఉంటుంది, పీడబ్ల్యూడీస్ రిజిస్టర్ కావాల్సి ఉంటుంది. అక్కడ రైట్ కార్నర్ పైన రిజిస్టర్ అనేటువంటి క్లిక్ చేయడం ద్వారా మనకు కింద P W D candidate registration, employee job aggregator registration, అంటే ఎవరైతే పీడబ్ల్యూడీస్కి జాబ్ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళు కింది సెకండ్ వన్ క్లిక్ చేస్తారు. మనకు పీడబ్ల్యూడీస్ జాబ్ కోసం ట్రై సర్చింగ్ లో ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఆప్షన్ మనకు పీడబ్ల్యూడి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ లో మన క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఇది ఇది ఓపెన్ అవుతుంది. ఏంటిది? ఈ మాన్యువల్ ఓపెన్ అవుతుంది. అందులో పీడబ్ల్యూడి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్లో మనకి ఏమున్నది అక్కడ సెలెక్ట్ ఐడి టైప్ అంటే యూడిఐడి కార్డ్ అనేటువంటిది ఖచ్చితంగా మ్యాండేటరీ. పీడబ్ల్యూడికి ఇప్పుడు యూడిఐడి కార్డు మ్యాండేటరీ చేశారు కాబట్టి యూడిఐడి కార్డ్ నెంబర్ ఒకరు లేకపోతే యూడిఐడి ఎన్రోల్మెంట్ నెంబర్, ఇక్కడ U D I D card date of birth తోటి మనం ఫైండ్ చేస్తాం. ఫైండ్ చేస్తే మనకు ఆటోమేటిక్గా పోర్టల్ నుంచి కొంత డాటా అనేటువంటిది డంప్ కావడం జరుగుతుంది అనే విషయం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎంటర్ వ్యాలిడ్ నెంబర్ అంటే కరెక్ట్ నెంబర్ని చేసుకోవాలి. U D I D enrolment number and మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పీడబ్ల్యూ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ రిక్వైర్మెంట్ అవసరం ఉంటుంది. ఫైండ్ చేసిన తర్వాత మనకు అది ఖచ్చితమైనదా లేదా అనేది ట్రాక్ చేసి యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత applicant full name, mother tongue, mother name, gender, category, type of identity proof, identity proof document. Type of identity proof అంటే మనకి ఏముంటాయి? నేషనాలిటీ సంబంధించి ఆధార్ కార్డు, ఇంకా డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్టు తదితర లాంటివి, పాన్ కార్డు లాంటివి చేసినప్పుడు అక్కడ దానికి సంబంధించిన పీడిఎఫ్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ని అప్లోడ్ చే ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి వారి యొక్క పీడబ్ల్యూడి క్యాండిడేట్ యొక్క స్టేట్, డిస్ట్రిక్ట్, బ్లాక్ అంటే మండల్, ఇక్కడ బ్లాక్ అంటే మండల్ అడ్రస్ని క్లిక్ చేసుకోవాల్సిన క్లిక్ చేయాలి. తర్వాత టైప్ ఆఫ్ డిజేబిలిటీ ఓకేనా? తర్వాత I agree share Aadhaar information with govt. మనం అక్కడ ఆధార్ నెంబర్ క్లిక్ చేసాం కాబట్టి ఆధార్ నెంబర్ ఏ ఏ అప్లికేషన్స్ అయితే మ్యాండేటరీ కాదన్నారు కాబట్టి మనము అక్కడ ఆధార్ క్లిక్ చేసినా కూడా మనము I agree to share Aadhaar information with govt అనేటువంటిది క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత టైప్ ఆఫ్ డిజేబిలిటీ, అక్కడ పర్సంటేజ్ ఆఫ్ డిజేబిలిటీ యూడిఐడి మీద ఎంత పర్సెంట్ ఉందో అంతే వేయాలి. అఫెక్టెడ్ పార్ట్, ఇక్కడ అఫెక్టెడ్ పార్ట్ కు మ్యాండేటరీ కాదు నింపడం, అక్కడ స్టార్ లేదు కాబట్టి అది నింపొచ్చు నింపకపోవచ్చు. మన సదరన్ సర్టిఫికేట్ అంటే యూడిఐడి కార్డ్ యూడిఐడి కార్డ్ ప్రకారం మనము చూసుకోవాలి. తర్వాత date of issue, U D I D card, status of application, దానికి సంబంధించిన ఫోటో. తర్వాత disability certificate, U D I D card type temporary permanent. కొంతమంది అంటే మన డిజేబిలిటీకి పర్మనెంట్ కార్డ్స్ ఉంటాయి, కొంతమందికి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి ఫర్దర్ స్క్రీనింగ్ సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటారు కాబట్టి అట్లా టెంపరీ అంటే త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి ఫర్దర్ స్క్రీనింగ్ అవసరం ఉంటే టెంపరీ కింద చూసుకోవాలి. లైఫ్ టైం ఇచ్చినట్లయితే అది పర్మనెంట్గా భావించి అది క్లిక్ చేసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. ఇక్కడ మెయిల్ ఐడి క్లిక్ చేయడం ద్వారా దానికి మెయిల్ ఐడి క్లిక్ చేసి తర్వాత సెండ్ ఓటీపీ అన్నప్పుడు మనకు ఓటీపీ వస్తుంది. దాన్ని మళ్ళీ అక్కడ ఓటీపీ క్లిక్ చేయాలి. మళ్ళీ ఇక్కడ మొబైల్ నెంబర్ క్లిక్ చేసి సెండ్ ఓటీపీ ద్వారా మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. తర్వాత ఈ కన్సెంట్స్ అనేటువంటిది ఈ త్రీ చెక్ బాక్స్లు క్లిక్ చేసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Tick the consent and click submit for registration. User name and password will be shared over email. మనకి ఇక్కడ ఒక మెయిల్ అనే యూజర్ నేమ్ పాస్వర్డ్ క్రియేట్ అయ్యి అది ఏదైతే మెయిల్ కన్నారో ఆ మెయిల్కి రావడం జరుగుతుంది. ఆ తర్వాత మనము ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిపోయింది కదా, మళ్ళా హోమ్ హోమ్ పేజీ ఓపెన్ కావడం జరుగుతుంది. అండర్ రోజ్ అండర్ DIVYANG JAN Rojgar Setu click on login మీద మనం ఇప్పుడు క్లిక్ చేయాల్సి క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ employee job aggregator and P W D candidate వచ్చినప్పుడు పీడబ్ల్యూడి క్యాండిడేట్ యొక్క మనం పీడబ్ల్యూడి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసాం కాబట్టి P W D candidate U D I D card, date of birth ఒకసారి మ్యాప్ చేసుకోవాల్సిన సందర్భం ఉంటుంది. దాంతో లాగిన్ కావాలి. పీడబ్ల్యూడి మనకు జనరల్ ప్రొఫైల్ అనేటువంటిది ఆల్రెడీ మనం ఇక్కడ ఇచ్చింది ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. అక్కడ ఏదైతే మనం ప్రొవైడ్ చేసామో పీడబ్ల్యూడి జనరల్ ప్రొఫైల్ మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అందులో U D I D, date of birth, email I D, mobile number, applicant name, mother tongue, mother name ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మనము ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటారు కాబట్టి ఆ క్యాండిడేట్కి ఇది ఫుల్ ప్రాసెస్గా ఉంటుంది. మనకు లెఫ్ట్ సైడ్ మనకు చార్ట్ బా బాక్స్ చూసుకోవచ్చు. వాళ్ళ P W D general profile, vacancy, P W D geo tag ఇవన్నీ ఉంటాయి కాబట్టి వన్ బై వన్ మనం చెక్ చేసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. దానికి యాక్సెసిబుల్గా ఉంది పీడబ్ల్యూ జనరల్ ప్రొఫైల్లో. దీని తర్వాత ఇంట్రెస్టెడ్ సెక్టార్, ఏంటిది జాబ్ ప్రొఫైల్లో ఆల్రెడీ వచ్చింది కదా. జాబ్ ప్రొఫైల్లో మన ఏదైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్ జనరల్ ప్రొఫైల్ సంబంధించి వచ్చినా కూడా ఆ జనరల్ ప్రొఫైల్లో కొన్ని ఎడిట్ చేసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. ఆ ఎడిట్ చేసుకునే సందర్భంలో ఇక్కడ ఇంట్రెస్టెడ్ సెక్టార్స్ అనేటువంటిది ఆ, ఉండడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ సెక్టార్స్ సెలెక్ట్ సెక్టార్ చూసుకోవాలి. ఆ తర్వాత ఎక్కడ వర్క్ చేసా చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నదో అనేటువంటి లొకేషన్, తెలంగాణ పీపుల్ అయితే ఆల్మోస్ట్ తెలంగాణలోనే చేయడానికి ప్రియారిటీ ఇస్తారు. లేదంటే పక్క స్టేట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రిఫరెన్స్ ఇసుకోవచ్చు. అంటే వారి యొక్క ఇంట్రెస్ట్ మూవ్మెంట్ బట్టి first state interested work, second state interested work, third state interested work అనేటువంటి చూసుకొని కరెంట్ మంత్లీ ఇన్కమ్ ఏమన్నా వర్క్ చేస్తే కరెంట్ మంత్లీ ఇన్కమ్ చూసుకోవచ్చు. ఎక్స్పెక్టెడ్ శాలరీ ఏదైతే మన స్కిల్ బేస్డ్ ఉన్నామో ఆ పీడబ్ల్యూడి క్యాండిడేట్ ఏదైతే స్కిల్ బేస్డ్ ఉన్నారో వారు ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేటువంటి దాన్ని కూడా అక్కడ ప్రొవైడ్ చేయడం ప్రొవైడ్ చేసుకునే సదుపాయం ఉన్నది. అసిస్టివ్ ఎయిడ్స్ రిక్వైర్డ్ అంటే ఏదైనా జాబ్ క్రమంలో మనకి ఏమైనా అసిస్టివ్ ఎయిడ్స్ రిక్వైర్మెంట్ అవసరం ఉంటాయా లేదా అనేది కూడా చూసుకోవాలి. Accessibility infrastructure tool required, language knowns, ఏ లాంగ్వేజ్ ఏ భాషలు ఆ, ప్రావీణ్యం ఉన్న సందర్భంలో వాటిని చూసుకోవచ్చు. ఎన్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అనేటువంటిది కూడా మనకు టాప్ ఫైవ్ స్కిల్స్ అనేటువంటిది క్లిక్ చేస్తే డిస్ప్లే కావడం జరుగుతుంది. వాటిని అక్కడ పెట్టు పెట్టుకోవచ్చు. తర్వాత P W D work profile, school education details, last grade passed, passing year, education board, state, district, percentage, any other details relevant to employment సంబంధించింది చేసుకోవచ్చు. ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, బ్యాచులర్ ఎడ్యుకేషన్, తర్వాత master education, P G P G diplomas సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ కూడా ఇక్కడ చేసుకోవాల్సిన ఆ, అవకాశం ఉన్నది. ఎందుకంటే మన జాబ్కి వెళ్ళే క్రమంలో మనకు ఎడ్యుకేషన్ ప్రొఫైల్ కూడా చెక్ చేసే సందర్భంలో మాస్టర్స్, పీజీ డిప్లొమాస్ కూడా మనం చేసుకుంటాము. చేసుకున్న తర్వాత అంతా అయిపోయి ఓకే అయిన తర్వాత ఇక్కడ ఏముంది, వేకెన్సీ పీడబ్ల్యూడి జియో ట్యాగ్, ఇవన్నీ క్లిక్ చేసి ఓకే చేసుకున్న తర్వాత ఇక్కడ వేకెన్సీ పీడబ్ల్యూడి జియో ట్యాగ్డ్ అనేటువంటిది ఆ, అది ఓపెన్ కావడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేయడం ద్వారా మనకు ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియా మ్యాప్ చూపించడం జరుగుతుంది. అంటే ఆల్ ఓవర్ ఇండియా మ్యాప్ లో గ్రీన్ కలర్ ఏదైతే ఐటమ్స్ ఉన్నాయో, ఓకేనా, మనకి ఏదైతే గ్రీన్ కలర్ వేకెన్సీ ఉన్నాయో అక్కడ జాబ్ అగ్రిగేటర్స్ ఈ సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు అర్థం. ఈ పోర్టల్ ద్వారా జాబ్ అగ్రిగేటర్స్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ జాబ్ ఎవరైతే జాబ్ అగ్రిగేటర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ ప్లేస్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న పీడబ్ల్యూడికి ఆ యొక్క వేకెన్సీస్ అనేటువంటిది డిస్ప్లే కావడం జరుగుతుంది. ఆ డిస్ప్లే అయినటువంటి వేకెన్సీస్ మన ఇంట్రెస్ట్ ఉన్న ఆ, వెళ్ళి మనకి ఏదైతే డిస్టిక్ ఇంట్రెస్ట్ ఉందో, ఏదైతే స్టేట్ ఇంట్రెస్ట్ ఉందో, ఆ స్టేట్ ఏ డిస్టిక్ ఇంట్రెస్ట్ ఉందో ఆ డిస్టిక్ మనము ఆ గ్రీన్ కార్డుకి వెళ్ళి జూమ్ చేయడం ద్వారా ఆ డిస్టిక్ వెళ్ళి మనము టోటల్ వేకెన్సీస్ అనేటువంటి ఇక్కడ చూసుకోవచ్చు. Total vacancies two one four, click here more information అని ఉన్నది. అంటే జిల్లాకు సంబంధించింది క్లిక్ చేయడం ద్వారా ఆ జిల్లా కాడనే క్లిక్ అనేటువంటి ఒక ఆప్షన్ రావడం జరుగుతుంది.
అక్కడ మనం అక్కడ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత అక్కడ P W D available vacancy a new window open కావడం జరుగుతుంది. దేనికి job aggregator company share will shall will be visible P W D available వేకెన్సీగా ఇక్కడ ఒకటి చాట్ బాక్స్ డిస్ప్లే కావడం జరుగుతుంది. అందులో వ్యూ వేకెన్సీస్, ఆ company name, company name and job aggregator ఎవరు, ఆ కంపెనీ ఎవరు, బ్రాంచ్, టైప్ ఆఫ్ ఆర్గనైజేషన్ ఎటువంటి ఆర్గనైజేషన్ అది, ఓకేనా, అడ్రస్ ఎక్కడ ఉంది, వారి యొక్క మెయిల్ ఐడి ఏంటిది, వెబ్సైట్ ఏంటిది, ఓకేనా, డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ వారు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, దానికి సంబంధించిన వ్యూ మోర్ అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ రావడం జరుగుతుంది. అక్కడ వేకెన్సీ డీటెయిల్స్ ఎన్ని ఉంటాయో అక్కడ క్లిక్ here మీద క్లిక్ చేయడం ద్వారా అక్కడ ఉన్న వేకెన్సీస్ తెలుసుకోవచ్చు. అక్కడ ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఇందులో చూసుకున్నట్లయితే దాని కింద మనకు ఈ కొన్ని రకాలమైనటువంటి ఎగ్జాంపుల్గా డిస్ప్లే కావడం జరిగింది. ఈ డిస్ ఇలా డిస్ప్లే అవుతాయి. View vacancies to view available all vacancies in the district. ఆ వ్యూ వేకెన్సీస్ అంటే ఆ జిల్లాలో ఉన్న వేకెన్సీ లిస్ట్ అన్ని కూడా ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. డిస్ప్లే అయిన తర్వాత మనకి ఇక్కడ కొన్ని దాన్ని కొద్దిగా జరుపుకుంటే రైట్ సైడ్కి ఇక్కడ అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది. వ్యూ మోర్ కంటే ముందు వారికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేటువంటిది కూడా మనకు ఇక్కడ కనబడడం జరుగుతుంది. కంపెనీ నేమ్ ఇదంతా రైట్ సైడ్కి ఇట్లా జరుపుకుంటూ వెళ్తే లాస్ట్ బ్లూ కలర్ లో అప్లికేషన్ కాడ అప్లై అనేటువంటి ఆప్షన్ మనకు కనబడుతుంటుంది. అక్కడ click on apply if interested ఉన్న కాడ క్లిక్ ఆన్ అప్లై చేసుకున్నట్టయితే మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. See all the candidates of any vacancies as below and click on apply if interested ఉంటే అక్కడ క్లిక్ ఆన్ చేస్తే మనకు అప్లై అనేటువంటి ఈ విండో అనేటువంటిది ఓపెన్ కావడం జరుగుతుంది. దీని ద్వారా పీడబ్ల్యూ జనరల్ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. అక్కడ మనం ఓకే, ఆల్రెడీ మనకు జనరల్ ప్రొఫైల్ అంతా చేసి సేవ్ చేసుకుంటాం కాబట్టి అదంతా ఓపెన్ అవుతుంది. కింద మనం కన్సెంట్స్ అనేటువంటివి ఓకే చేసుకొని వారికి ఓకే పెట్టినట్లయితే మన అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటిది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. కంపెనీకి వెళ్ళడం, జాబ్ ప్రొఫైల్కి మనం ఇవన్నీ కూడా సూటబుల్ ఉన్నామని చెప్పేసి ఇక్కడికి మనకు సెండ్ కాడికి ఆ జాబ్ కాడికి వెళ్ళేటట్టు కింద కన్సెంట్స్ అనేటువంటి ఆప్షన్స్ క్లిక్ చేసి సెండ్ అనేటువంటి ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. ఏంటంటే you are added for the job role warehouse executive Lucknow అక్కడ చేసే ఎగ్జాంపుల్ చేశారు కాబట్టి అక్కడికి వెళ్ళి అది మన కన్ఫర్మేషన్ మెయిల్కి అనేటువంటిది రావడం జరుగుతుంది. మన మెయిల్కి సంబంధిత డీటెయిల్స్ మన మెయిల్కి ఆ క్యాండిడేట్ యొక్క మెయిల్కి రావడం జరుగుతుంది. Alternatively click on all available vacancy to see vacancies in tabular format, click on unique code to see details vacancy. అంటే అక్కడ ఉన్నటువంటి ఆల్ వేకెన్సీస్ కూడా మనం అప్లై చేసుకునే సందర్భం ఉంటుంది. ఆల్ మాడ్యూల్ ఇక్కడ ఉంటుంది మనకు డిస్ప్లే, ఆల్ వేకెన్సీస్ కింద క్లిక్ చేసుకోవచ్చు.
తర్వాత apply to the vacancy if interested, same as it is గా ప్రీవియస్ ఏదైతే చేశారో apply to the vacancy interested ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటారో అవన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ పీడబ్ల్యూ జాబ్ అప్లైడ్, మనం ఏ ఏదైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్ లాగిన్ అయిన పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేశారో అది లెఫ్ట్ సైడ్ లో మనకు చార్ట్ బార్ లో మనకు పీడబ్ల్యూడి జాబ్ అప్లైడ్ అనేది క్లిక్ చేసుకున్నట్లయితే ఎన్ని అప్లై ఆ క్యాండిడేట్ ఎన్ని జాబ్స్ కి అప్లై చేశారో అవన్నీ ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. అక్కడ సంబంధించిన తర్వాత వారు యాక్షన్ కూడా కనబడుతుంది. ఇక్కడ మోర్ ఇన్ఫో ద్వారా వారు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా, మనకు కాల్ లెటర్ కానీ పిలవడం కానీ సంథింగ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా చూసుకోవచ్చు. అక్కడ ఇష్యూస్ హెల్ప్స్ అనేటువంటిది కూడా ఇక్కడ ఉండడం జరిగింది అనేటువంటి విషయాన్ని వారు ఫర్దర్ మనకు అప్లై చేసుకున్న కాడ వారు చేసుకున్నట్లయితే, అంటే ఇక్కడ ఏదైతే అప్లై చేసుకున్నారో వ్యూ మోర్ లో అక్కడ వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్లయితే దాని యొక్క డీటెయిల్స్, దాని యొక్క పూర్తి వివరాలు ఏదైతే రిజిస్ట్రేషన్ మెయిల్ ఐడికి మెయిల్ ఇచ్చారు కదా, ఆ రిజిస్ట్రేషన్ మెయిల్ కి ఫర్దర్ అప్డేట్స్ అనేటువంటిది ఇక్కడ రావడం జరుగుతుంది అనే విషయాన్ని పీడబ్ల్యూస్ గమనించుకోవచ్చు. ఇక్కడ use issue help tab for support, help line numbers ఇక్కడ zero double one two four three six G nine zero two five, support mail D S dot skill nap slash D E P double D at the rate G O V dot in అనేటువంటి ఇక్కడ సపోర్ట్ మెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి పీడబ్ల్యూఎస్ ఎవరైతే జాబ్ ఆపర్చునిటీ కోసం అవైటింగ్ పీరియడ్లో ఉన్నారో వారు ఈ యొక్క దక్ష పోర్టల్ను యూజ్ చేసుకోవడం ద్వారా, రోజ్గార్ దక్ష రోజ్గార్ పోర్టల్ని యూజ్ చేసుకోవడం ద్వారా మన చుట్టుపక్కల ఉన్న వేకెన్సీస్ అనేటువంటిది ఏదైతే అరైజ్డ్ వేకెన్సీస్ ఉన్నాయో, అంటే ప్రైవేట్ సెక్టర్లో కావచ్చు, ఎంఎన్సీస్లో కావచ్చు, ఎన్జిఓస్లో కావచ్చు, ఏమన్నా వేకెన్సీస్ ఉంటే వాటిని కొద్దిగా సులభతరమైనటువంటి రీతిలో అప్లై చేసుకోవచ్చు అనే విధంగా ఈ యొక్క పోర్టల్ ఉంది. కాబట్టి మిత్రులు ఈ యొక్క రోజ్గార్ మిత్రులు ఈ యొక్క రోజ్గార్ సేతు దాని దీని నుంచి లాగిన్ అయ్యి పీడబ్ల్యూఎస్ దీన్ని ఉపయోగించుకొని వారి యొక్క ఉద్యోగ అవకాశాలని పొందాలని SDP Study Circle ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దీనికి సంబంధించి మన మిత్రులకు కూడా ఈ యొక్క SDP Study Circle ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా చూడగలరని రిక్వెస్ట్ చేస్తున్నాము.